Durgaiah Goud నా పేరు. డిఎఫ్డబ్ల్యూ ఆటోమేషన్స్ ప్రొపరేటర్గా రన్ చేస్తున్న ఒక ఇండస్ట్రీ డిఎఫ్డబ్ల్యూ ఆటోమేషన్స్ అని. అసోసియేషన్లో నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా ట్రెజరర్గా ఉన్నాను, 2 టర్మ్స్గా. ఈ ఎక్స్పో గొప్పతనం అంటే మాది జీడిమెట్ల ఇండస్ట్రియల్ JMSME expo హైదరాబాద్లోనే మాది యాక్చువల్గా బిగ్గెస్ట్ ఎక్స్పో. మా విజిటర్స్ కూడా ఏంటంటే జెన్యూన్గా, ఎందుకంటే మామూలుగా అన్ని ఎక్స్పోలాగా కాకుండా మా జీడిమెట్ల ఏంటంటే అన్ని పారిశ్రామికల మధ్యలో ఉంది కాబట్టి జెన్యూన్గా ఎవరికైతే అవసరమో ఆ విజిటర్స్ కంపల్సరీ వస్తారు. ఇక్కడ పెట్టుకున్న స్టాల్స్ వాళ్ళకు 100% బిజినెస్ జరగడానికి ఒక ఆస్కారం ఉంది. మాకు ఇప్పుడు 120 స్టాల్స్ ప్రజెంట్ ఇయర్. 120 స్టాల్లో అన్ని రకాల అన్ని రంగాలు అంటే ఫర్నిచర్ నుంచి చూసుకుంటే machinery, automations, motors, gear boxes, everything, అంటే ప్రతి ఒక్క సెగ్మెంట్ నుంచి మేము ఈ స్టాల్స్ అనేది ఏర్పాటు చేశాము. కనుక అన్నీ అందుబాటులో ఉంటాయి మా ఈ 120 స్టాళ్ళలో రకరకాలుగా. వేరే ఇండస్ట్రీస్ ఏంటంటే ఎక్స్పోలు జనరల్గా ఒక్క సెగ్మెంట్ మీద ఒకే ఎక్స్పో జరుగుతుంది. మాది ఏంటంటే మల్టిపుల్ అన్నిటి మీద కలిపి మేము ఎక్స్పో చేస్తాం కాబట్టి ఇది 100% అండ్ సక్సెస్ఫుల్లీ ఎక్స్పో ఇది. కనుక వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అన్ని రకాలుగా కావాల్సిన ఉత్పత్తులన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి కాబట్టి అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లాస్ట్ 4 కూడా, ఇది 5th exhibition కూడా సేమ్ అలాగనే కండక్ట్ చేస్తుంది. ఎంఎస్ఎంఈ సబ్సిడీ వచ్చి మనకు 80% స్టాల్ మీద వాళ్ళకు 4500 స్క్వేర్ మీటర్ మీద ఏదైతే ఉన్నామో 9 స్క్వేర్ మీటర్ గవర్నమెంట్ మాకు అలాట్ చేసింది. ఆ 9 స్క్వేర్ మీటర్ మీద వచ్చే అమౌంట్ మీద వీళ్ళకు 80% సబ్సిడీ వస్తుంది. అది జనరల్ కేటగిరీ. ఎస్సీ ఎస్టీ అయితే 100%, ఉమెన్ అయితే 100%. దానివల్ల వీళ్ళకి ఆల్మోస్ట్ ఓ 10 to 20% investment కూడా ఎగ్జిబిషన్ ఫ్రీ అయిపోతుంది. ఇది ఏంటంటే B2B development కోసం మనకి ఎంఎస్ఎంఈ వాళ్ళు మనకి ప్రోత్సాహకాలు అనేది కల్పించింది. జీడిమెట్ల పారిశ్రామికత అనేది మన ఏషియాలోనే యాక్చువల్గా నెంబర్ 1 ఎస్టేట్ ఇది ఒకప్పుడు. ఇప్పుడంటే చాలా దేశంలో మన దీనికంటే మించినవి వచ్చినాయి, కానీ దీని పేరు అలాగనే ఉంది. మన ఏషియాలో నెంబర్ 1 ఎస్టేట్ ఇప్పటికి కూడా. దాదాపుగా మా జీడిమెట్ల ఎస్టేట్ లోపట్నే లోపట్నే మా అసోసియేషన్ కింద 1200 పరిశ్రమలు ఉన్నాయి. దీని చుట్టుముట్టు ఆల్మోస్ట్ ఒక 3000 వరకు ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 500 మా అనుబంధ సంస్థలు ఉన్నాయి కాబట్టి ఏషియాలోనే నెంబర్ 1 పెద్ద ఎస్టేట్ ఇది మాది.